ఎస్సీ రిజర్వేషన్లు జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఆగస్టు ఒకటిన ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అది చట్టబద్ధత లేనటువంటిది. ఎవరో ప్రేరేపిస్తున్నటువంటి ప్రేరేపిస్తే ఇచ్చినటువంటి ఆ తీర్పు మరి భారత అత్యున్నతమైనటువంటి స్థానమైనటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చంద్రచూడ్ గారు కేవలం తన వ్యక్తిగతంగా దళితులు గిరిజనులు కొట్లాడుకోవాలని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ దాని అనుబంధ సంస్థలకు అనుకూలంగా వారు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని ఈరోజు చంద్రచూడ్ గారు ఇచ్చినటువంటి తీర్పే ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో మరి రాజ్యాంగం ఉంది. ఒక రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటిదే సుప్రీంకోర్టు. మరి three point article three point one ప్రకారం మరి ఏ రకంగా చేయాలి, ఏ రకంగా చెప్తుందనేటువంటి విధంగా చంద్రచూడ్ గారికి తెలియకపోతే మరి ఎవరు తెలవాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ జరిగితే రాష్ట్రపతి నుంచి ఉంటే పార్లమెంట్, రాజ్యసభ నుంచి మొదలుకుంటే సుప్రీంకోర్టు నుంచి సీఎం పిఎంల వరకు అది వర్గీకరణ జరగాలి, మీకు దమ్ముంటే అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మీరు ఏదైనా ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చుకునేది ఉంటే బయట ఇచ్చుకోవాలండి, ఇక్కడ కాదు.
అసలు జనాభా లెక్కలు ఎట్లా వర్గీకరణ చేస్తామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
మీరు ఏదైనా ఉంటే బయటికి వెళ్ళండి, స్లోగన్స్ ఇచ్చుకునేది ప్రెస్ స్టేట్మెంట్ ఇక్కడ కాదు.
ఏదైనా రాజ్యాంగ ప్రకారం జరగాలి, పార్లమెంట్ ద్వారా జరగాలని చెప్పేసి మేము కోరుతూ ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం విరుద్ధం అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరందరూ కూడా అయిపోతే బయటికి వెళ్ళాలి ప్లీజ్. లేదు లేదు, ఒక నిమిషం కూడా లేదు, ఐదు నిమిషాలు కాదు. లేదు, మీరంతా వెళ్ళాలి ఇక్కడి నుంచి. నేనంటే స్లోగన్స్ ఇచ్చేది బయట ఇచ్చుకోండి.
అలా ఇస్తున్నా.